జందెమింపుగ వేసి సంధ్యవార్చిననేమి బ్రహ్మమందక కాడు బ్రాహ్మణుడు; తిరుమణి శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణునొందక కాడు వైష్ణవుండు; బూదిని నుదుటను పూసుకొనిననేమి శంభునొందక కాడు శైవజనుడు; కాషాయ వస్త్రాలు గట్టి కప్పినలేమి ఆసపోవక కాడు యతివరుండు. ఇట్టి లౌకిక వేషాలు గట్టుకొనిన గురుని చెందక సన్ముక్తి దొరకబోదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఓ లోకరక్షక! జందెం చక్కగా వేసుకొని వేసి సంధ్యావార్చిన బ్రహ్మను తెలుసుకొని వాడు బ్రాహ్మణుడు కాడు. చక్కటి పౌండ్రాలు ధరించిన విష్ణువుని తెలుసుకోకపోతే వైష్ణవుడు కాదు. విభూతిని నుదుటను పూసుకున్న శివుని తెలుసుకోని వాడు శైవుడు కాడు. కాషాయ వస్త్రాలు కట్టిన ఆశాపాశంలో చిక్కుకున్నవాడు సన్యాసి కాడు. పై పై పటాటోపములు ఎన్ని ఉన్నను నిజమైన భక్తుడు కాకున్నా సద్గురు కాలేడు. అట్టి సద్గురు లభించకున్నా జీవన్ముక్తి లభింపదు.